ప్రియమైన క్రీస్తునందు సహోదరి సహోదరులారా, నేడు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఆయన భక్తుని ద్వారా, మరణమును తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు నీకు సంభవించినా ఆయన కుమారుడిగా నువ్వు జీవిస్తున్నట్లయితే, ఆయన కుమార్తెగా జీవిస్తున్నట్లయితే, ఆయన నీ ప్రాణమును మరణము నుంచి తప్పిస్తాడు. ఆయన నిన్ను కాపాడతాడు. అది రోగమైనా, అది ప్రమాదములైనా, అది ఆత్మహత్య అయినా, లేకపోతే ఇంకా ఎలాంటి పరిస్థితులు నిన్ను చంపటం కోసము ఎవరైనాను ప్రయత్నాలు చేస్తున్నా, నీవు ఆయన కుమారుడు గనక, ఆయన నిన్ను దృష్టిస్తాడు గనక, నీవంటే ఆయన నిన్ను ప్రేమిస్తాడు గనక, ఆయన కుమారుడిగా నీ జీవితాన్ని కొనసాగించుకుంటున్నావు గనక, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తున్నావు గనక, ఆయన ఆత్మతో నీ జీవితమును కొనసాగించుకుంటున్నావు గనక, ఆయన మరణము నుంచి, ఈ లోకములోని కలిగే మరణము నుంచి ఆయన తప్పిస్తాడు. నిన్ను తప్పించేది యెహోవా వశము, యేసయ్య వశమే. మనం తప్పించబడాలంటే ఆయన వశములో ఉంటేనే, ఆయన స్వాధీనంలో ఉంటేనే, ఆయన మాట ప్రకారం ఉంటేనే, ఆయన వాక్యానుసారంగా మన జీవితాన్ని కొనసాగించుకున్నట్లయితే, ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉంటేనే ఆయన మనల్ని తప్పిస్తాడు, రక్షిస్తాడు. మన మరణం వరకు మనం నమ్మకంగా ఉన్నప్పుడు ఆయన మనల్ని కాపాడుతాడు. 10 దినాలు శ్రమ కలుగుతుంది, అయినను మరణం నుంచి ఆయన మిమ్మల్ని కాపాడుతాడు. కనుక మరణము నుంచి తప్పించే దేవునితో మనం కలిసి జీవించుదాం. ఆమేన్.